అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ శ్రేణులు మేమంతా కలిసి ఈరోజు బుద్ధ విహారకు సందర్శించడం జరిగింది. ఇక్కడ కొన్ని దినాల ముందు, ఒక వారం 10 రోజుల ముందు ఇక్కడ ఒక చాలా హేళమైన చర్య చేసుకున్నారు. ఆ గౌతమ బుద్ధుడు ప్రపంచానికే శాంతి సందేశం ఇచ్చిండే వ్యక్తి. ఆయన వచ్చింది ఒక దేవుడు. ఆయన ఎన్నో దేశాలు, చైనా తీసుకోండి, తర్వాత వచ్చిందను ఈ మయన్మార్ తీసుకోండి, జపాన్ తీసుకోండి, కొరియా తీసుకోండి, ఆడంతా ఆడ పూజింపబడుతున్నారు. ఇంత మహానుభావుని ఇది ఉద్దేశం ఈయన దేవుడు అని ప్రతి ఒక్కరూ కూడా చాలామంది నమ్ముతారు, చాలా ఇదిగా ఇక్కడ చేస్తారు. ఇక్కడ వచ్చిందను ఒక విగ్రహాన్ని, ఇక్కడ విగ్రహాన్ని స్థాపించేసి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కలిసి, వీళ్ళు ఆయన నమ్మే వాళ్ళందరూ కలిసి ఇక్కడ చాలా వరకు డెవలప్ చేసేసి బుద్ధ విహారాన్ని ఏర్పాటు చేసి ఎన్ని దినాలు శ్రమించారో. ఈరోజు మేము బండ్ల మీద నుండి టూ వీలర్, ఫోర్ వీలర్స్ మీద, టూ వీలర్స్ మీద పై వరకు వచ్చేసాము. ఇక్కడ వాతావరణం ఇదంతా చూస్తే ఎంత సంతోషంగా, ఎంత ఆహ్లాదకరంగా ఉంది. అట్లా చోట ఈ బుద్ధుని విగ్రహం స్థాపించారు. నిజంగానే హర్షణీయమైన విషయము. వాళ్ళందరినీ నేను అభినందిస్తున్నాను. ఇట్లా చర్య తీసుకొని ఇంత డెవలప్ చేస్తా ఉంటే కొంత దుష్ట శక్తులు దీని మీద ఇది పడి దీన్ని చూసి ఓర్వలేక ఈరోజు ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసేసి ఆ తలను నరికి ఈరోజు పారేసినారు. ఎంత బాధేస్తా ఉందంటే అది బాధేస్తా ఉంది. దీనికి ముఖ్యంగా మూడు కారణాలు నేను నా వ్యూ ప్రకారం ఉన్నాయి. ఫస్ట్ వచ్చింది శత్రుత్వము. నేను అడిగేది ఈ శత్రుత్వము ఆ గౌతమ బుద్ధుని మీద కాదా? అది ఫస్ట్. సెకండ్ పాయింట్ వచ్చిందను, ఈ విగ్రహాన్ని స్థాపించిన వాళ్ళ మీద ఏమైనా శత్రుత్వం ఉందా? దానివల్ల ఈ చర్య చేసి పెట్టినారు.
మూడోది వచ్చిందను, ఇంత మంచి ప్రదేశము ఇంత డెవలప్ చేసి ఇంత ఇదిగా చేసినారు, దీన్ని కాజేసే చర్యగా ఈ రకమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఈ మూడు కోణాల్లో దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఇక్కడ 100% అదే కోణంలో ఇక్కడ అన్ని జరుగుతూ ఉన్నాయి. ఇంత కష్టపడి మన వీణ శివ గారు, పీటీఎం శివ గారు, వీళ్ళందరూ ఒక టీమ్గా ఏర్పడి ఈరోజు బండ్లు కూడా పైకి రాబోతున్నాయి. ఈ కొండల్లో అసలు ఎవరూ రాలేరు, తిరగలేరు. అట్లా చోట ఫోర్ వీలర్స్ కూడా వస్తున్నాయి, టూ వీలర్స్ వస్తున్నాయి. ఇంత మంచిగా డెవలప్ చేసినారు. ఒక టూరిజం స్పాట్గా మనము పాజిటివ్గా తీసేసుకొని దీన్ని ఒక టూరిజం స్పాట్గా ఏర్పాటు చేసి దీన్ని ఇంకా డెవలప్ చేసుకుంటే ఆ దేవుడు, ఆ గౌతమ్ బుద్ధుడు కూడా ఈరోజు ప్రపంచానికి ఒక సందేశం ఇచ్చిన వ్యక్తికి మనం ఇక్కడ ఒక స్మారకాన్ని కానీ ఏర్పాటు చేసినామంటే నిజంగానే మదనపల్లి పేరు ప్రతిష్టలు యాడికో వెళ్ళిపోతాయి. అట్లాంటిది పోయి ఇట్లా చర్యలు పాల్పడినారు. దీనికి వచ్చిందో ఇది ఈసారి ఫస్ట్ కాదు, ఇంత ముందు కూడా జరిగినాయి ఇవి. ఆ టైంలో కూడా పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి అది అసంపూర్తిగా ఉండింది. ఈసారి కూడా మళ్ళీ ఇది రిపీట్ అయింది. కాబట్టి నేను పోలీస్ డిపార్ట్మెంట్ కోరుకునేది ఒకటే, ఖచ్చితంగా మీరు చేస్తున్నారు, ఖచ్చితంగా మీరు ఇట్లా ప్రదేశాలు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. దీన్ని ఇంకా త్వరితరిగా పూర్తి చేసేసి ఖచ్చితంగా దీనికోసం ఒక మంచి ఇది తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా దీనికోసం దీని మీద సంఘటనకు పాల్గొనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా దీని మీద వీళ్ళు ఎవరు ఉండారో మన వీళ్ళు లేపి వీళ్ళంతా కలిసి వచ్చిన ఖచ్చితంగా ఇది జరుగుతుంది, బాధాకరం, దీని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి కొన్ని ప్రజా సంఘాలు వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటే వాళ్ళ మీద కేసు కట్టడం కూడా చాలా చాలా దౌర్భాగ్యము. కాబట్టి మేము కోరుకునేది ఒకటే, వాళ్ళ కేసుని మాఫీ చేపించి ఇక్కడ ఎవరెవరు చేసినారో నిజంగానే మీరు చేస్తూ ఉండేది కరెక్ట్, అభినందనీయం. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చేస్తూ ఉంది. ఇంకా త్వరితరిగా ఇది చేసేసి ఇంకా ఇట్లా విషయాలు పునరావృతం చేసి దీన్ని ఈ ప్రదేశాన్ని కూడా గవర్నమెంట్ కూడా హ్యాండ్ ఓవర్ చేసేసి దీనికి దీన్ని బుద్ధ విహార్గా డెవలప్ చేసి ఒక టూరిజం స్పాట్గా చేస్తే నిజంగానే ఇది మదనపల్లికే ఒక తలమానికం అవుతుంది. కాబట్టి నేను కోరుకున్న వైఎస్ఆర్సీపీ తరఫున మేము అదే డిమాండ్ చేస్తున్నాం, దీనికి చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని అనవసరమైన కేసు ఎవరెవరు చేయలేదు, ఎవరెవరు పోరాటాలు చేశారో దీనికోసం వాళ్ళ మీద కేసు పెట్టడం వాళ్ళకంతా తీసేసి ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటామని ఈ సందర్భంగా కోరుకుంటాను.